Hello guys, welcome back to my YouTube channel Geethu తగ్గేదలే. ఈరోజు వ్లాగ్ వచ్చి అయితే Tuesday evening to night routine vlog అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చి అయితే టైము 4:30 అవుతుంది. ఇప్పుడే లేచాను అనమాట. మార్నింగ్ అయితే నేను ఫుల్గా నీట్గా చేసేసుకొని, ఆ హౌస్ అనేది నీట్గా ఊడ్చేసుకొని, మాప్ పెట్టేసేసుకొని, బయట ముగ్గేసేసుకొని, పూజ చేసేసుకున్నాను. బట్ ఈవినింగ్ వచ్చేసరికి ఇల్లు అయితే చూడండి ఎలా ఉందో. ఇంకా పిల్లలు ఉంటే తప్పదు కదా. ఇంకా మళ్ళీ మొదలన్నమాట. పొద్దున ఏమేమి చేసాము అన్నీ కూడా ఇంకా ఎక్కడ ఎక్కడ పెట్టుకొని నీట్గా చేసుకోవాలి కాబట్టి ఇంకా మా వాడైతే లెగలేదు. ఇంకా 4:30 అవుతుంది. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ అయితే చెయ్యాలి, కానీ టెన్షన్ అనమాట. ఎలా చేస్తానా ఏంటా, అసలు చేయగలనా లేదా అని చెప్పి మార్నింగ్ ఫుల్ బాడీ అంతా అలిసిపోయిందనమాట. లేచి అవన్నీ క్లీనింగ్ చేసేసుకొని మాప్ పెట్టేసుకునేసరికి చాలా నీరసం వచ్చేసింది పూజ చేసే టయానికి. ఇంకా మీకు ఇందాక అదే పూజ చేసింది అయితే చూపిస్తున్నాను మార్నింగ్. ఇంకా సాయంత్రం కూడా దీపారాధన చేసుకుందాం అనుకున్నాను అనమాట. సో అందుకని ఒక హాఫ్ అన్ అవర్ ముందే అయితే నేను స్టార్ట్ అయితే చేశాను పనులు. ఇంకా మార్నింగ్ చేసినవి అన్నీ కూడా చూసారా. ఇక నేను పూజ చేసుకుంటుంటే ఇంక మా ఊరు చూడండి ఆఫ్టర్నూన్ నిద్రపోయే టైం వరకు ఇంక ఇలా ఆడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా ఇంకెవరైతే బయటికి రాలేదు ఈ టయానికి. ఇంకా 5కి అయితే అందరూ బయటకు వస్తారు ముగ్గులు వేయడానికి. ఇంకా తర్వాత ఉంటాయి కదా పెద్దోళ్ళు మాట్లాడుకోవడం, ఇవన్నీ కూడా సందడి సందడిగా ఉంటుంది అనమాట రోడ్డు. ఇంక ఈ బట్టలు వచ్చి అయితే 3 రోజుల నుంచి అయితే అసలు మడత పెట్టలేదు. ఇంకా మా వాడైతే లేచాడు. ఇంకా లేచిన వెంటనే మంచం మీద ఆ ఏసీ రిమోట్తో ఆడుకుంటూ ఉంటాడు అనమాట. మాకు ఆఫ్టర్నూన్ అయినా సరే ఆ దుప్పట్లు అలా ఉండాల్సిందే, ఎందుకంటే దుప్పటి కప్పుకోకపోతే అస్సలు నిద్ర పట్టదు. ఇంకా ఫస్ట్ అయితే బెడ్ అయితే క్లీన్ చేశాను. ఇక తర్వాత ఇంకా కిచెన్లోకి వెళ్తున్నాను అనమాట. అంట్లు అయితే మార్నింగ్ క్లీన్ చేసేసారు మా హస్బెండ్. ఇంకా ఈవినింగ్ అంటే ఆఫ్టర్నూన్ తిన్నవి వంట చేసినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా అలా షింక్లో అయితే ఉన్నాయి. అస్సలు అంటే అస్సలు నేనైతే అంట్లు అయితే తోమలేకపోతున్నాను అనమాట. ఫస్ట్ది సీ సెక్షన్ అవడం వల్ల ఇప్పుడంటే చాలా బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. ఇప్పుడు చూపిస్తుంది అనమాట ఆ పెయిన్ అనేది. ఇంకా షింక్లో నుంచుని అరగంట గంట సేపు అయితే తోమి తోమి ఇంకా అంట్ల దగ్గరే ఉంటున్నాను. ఇంకా వేరే పని చేయలేకపోతున్నాను. ఇంకా మా హస్బెండ్ రిక్వెస్ట్ చేసుకున్నాను అనమాట, నేనైతే అంట్లు తోమలేకపోతున్నాను, తోమి పిల్లోని చూసుకుని వాడికి ఉయ్యాలు ఊపి వాడికి స్నానం చేపించి వాడికి ఫుడ్ పెట్టి మళ్ళీ కుకింగ్ చేసి మళ్ళీ వంటలు చేయడం అంటే నా వల్ల అవ్వదు, నువ్వైతే ఇంకా అంట్లు ఒక్కటి హెల్ప్ చేయి చాలు అని అన్నాను. ఇంకా అది కాక నాకు హ్యాండ్ అయితే తెగిందనమాట. ఎప్పుడు తెగిందో కూడా తెలియదు. సో పని చేసుకునే టైంలోనే తెగిపోయింది. ఇంకా ఆ హ్యాండ్ తెగడము అస్సలు అంటే అస్సలు నాకు వర్క్ అనేది అవ్వట్లేదు అనమాట. ఇంక ఇక్కడ వచ్చి అయితే మార్నింగ్ క్లీన్ చేసిన సామాన్లు అన్నీ సదిరేసాను. ఇంక ఇక్కడ వచ్చి మా వాడికి హాట్ వాటర్ అండ్ పాల డబ్బా వేడి చేస్తాను సాయంత్రం మళ్ళీ పాలకి. నైట్ అయితే నాకు ఇంకా నీరసం వచ్చేస్తుంది అనమాట, పనిలో పని అయిపోయింది అని చెప్పి అయితే ఇంకా చేస్తున్నాను. ఇక్కడ వచ్చి మా వాడు నేను స్టవ్ వెలిగిస్తుంటే ఈ మధ్య మరి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాడు, చూసుకుంటా ఉండాల్సి వస్తుంది ఎక్కడ ఏం పట్టుకుంటాడా అని చెప్పి. మెస్ తీసి బయట పార్కింగ్ ప్లేస్లో ఆడుకోరా అన్నా సరే వాడు ఆడుకోరనమాట. ఇంకా నేను వెళ్ళాలి బయటికి వెళ్తే కానీ వాడు ఇంకా బయటికి వెళ్ళి ప్రశాంతంగా ఆడుకోడు. ఇంకా ఆ రెండు అయితే స్టవ్ మీద పెట్టేసి ఇంకా మిగతా పనులు చేద్దామని అయితే ఇంకా మొదలు పెట్టాను అనమాట. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే అంట్లన్నీ కూడా ఏమేమి క్లీనింగ్ చేశారో మార్నింగ్ అవన్నీ కూడా సదిరేసాను. ఇప్పుడు వచ్చి కింద నేల మీద ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా తీయాలి. అసలు వంగాలంటే ఎంత చిరాకు వస్తుందంటే నాకు టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. ఏం వంగితే ఏమవుతుందా, ఏం న్యూస్ వినాలా అని చెప్పి అయితే అప్పటికి కూడా చాలా స్లోగా నిదానంగా చేసుకుంటున్నాను. పని అనేది పరిగెత్తట్లేదు అనమాట. ఇంకో ఇలాగా నేల మీద ఉండే తీయాలంటే ఫస్ట్ నార్మల్గా కూర్చుని ఇంకా అలాగా తీస్తున్నాను అనమాట. ఇప్పుడు సెకండ్ ట్రైమిస్టర్ వచ్చేసింది కాబట్టి ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ అయితే లేత నెలలో అయితే ఇంకా జాగ్రత్తగా ఉన్న అస్సలు అంటే అసలు అప్పుడు వంగలేదు. బట్ ఇప్పుడంటే మార్నింగ్ మా హస్బెండ్ క్లీన్ చేశారు పాపం, అవన్నీ తీస్తే నేను అన్ని ఊడ్చేసి మోపు పెట్టుకుని, ఇప్పుడేమో ఆయన లేరు కదా, మళ్ళీ ఇప్పుడు నేను ఇల్లు ఊడ్చి దీపారాధన చేసుకోవాలి. ఇల్లు ఊడవకుండా దీపారాధన చేయకూడదు కదా మళ్ళీ, అందుకని సెకండ్ టైం అయితే క్లీన్ చేసుకుంటున్నాను హౌస్ అనేది. ఇక మా వాడు అసలు ఒక్క నిమిషం కూడా ఈ సదిరిని ఉంచడు అనమాట. ఇంకేంటంటే నేను 3 డేస్ నుంచి అయితే నేను పూజ అనేది చేసుకుంటున్నాను ఇంట్లో. సాటర్డే మొత్తం కూడా డీప్ క్లీన్ చేసేస్తాం మా హస్బెండ్ నేను. అవి ఏమీ కూడా నేను అసలు వీడియోస్ తీయలేదు, అస్సలు అంటే అసలు నీరసంగా ఉందన్నమాట. ఇంకా మా హస్బెండ్ ఉన్నారు, వర్క్కి వెళ్ళలేదన్నమాట శనివారం. ఇంక వచ్చిందే ఛాన్స్, ఇంకా వీడియోలు తీసుకుంటూ అలా చేస్తే పని అవ్వదని చెప్పి ఇంకా మా హస్బెండ్ ఉన్నారు కదా, ఇంకా ఆయన హాఫ్ నేను హాఫ్ మొత్తం కూడా డీప్ క్లీనింగ్ అయితే చేసేసాము. ఇంకా పనిలో పని అప్పుడు ఫ్రిడ్జ్ కవరు అవన్నీ కూడా తీసేసాను అనమాట క్లీన్ ఉతకడానికి. ఇంకా అవన్నీ కూడా వాష్ చేసేసి ఆరేసింది. ఇప్పుడు ఎండలో ఆరేసింది ఉంటుంది కదా, అదంతా కూడా తడిపోతే ఇంకా ఫ్రిడ్జ్ కూడా కవర్ వేసేస్తున్నాను. అస్సలు బాగాలేదన్నమాట కవర్ లేకపోతే ఫ్రిడ్జ్. ఇంకా ఫస్ట్ అయితే కిచెన్ మొత్తం కూడా కింద ఉన్నవి పైన టాప్ అవన్నీ కూడా క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా ఇల్లు అయితే ఊడుస్తున్నాను. ఈ ఇల్లు ఊడ్చే టైంలో నాకు ఎన్ని చుక్కలు అంటే ఆ బాల్ ఇటు ఇసురుతాడు అటు ఇసురుతాడు, ఏముంటే అది చేతులు విసురుతాడు, నవ్వుతాడు నా ఇంక చూసి అనమాట. ఇంక నన్ను అలా ఆడిస్తూ ఉంటాడు మా వాడు. ఇంకా వాడిని తప్పించుకుని నేను అలా ఎలాగోట ఇంకా ఊడ్చేస్తున్నాను, ఎక్కువ వంగకూడదు కాబట్టి. ఇంకా మార్నింగ్ ఫుల్ డీప్గా నేను ఊడ్చేసి తడిగుడ్లు పెట్టేస్తాను ఇల్లు మొత్తం. ఇంకా ఇంత దుమ్మేం లేదు, కాకపోతే ఊడవాలి కాబట్టి ఖచ్చితంగా ఇంకా అలా ఊడుస్తున్నాను అనమాట. మొత్తం కూడా ఇంకా హౌస్ అనేది అయితే అలా ఊడ్చేసి బయట కూడా ఇంకా ఊడ్చేసి ఇంకా ముగ్గు అయితే వేసేసుకున్నాను. అవన్నీ కూడా నేను ఏమి వీడియో తీయలేదు, ఎక్కడ అసలు కుదరట్లేదు, టైం అయిపోతుంది, 6 అయిపోయింది అప్పటికే. నేను అన్నీ క్లీన్ చేసేసుకుని పెట్టుకునేసరికి 6 అయిపోయింది అనమాట. ఇంకా హౌస్ అనేది క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా మా వాడు లేచాక సపోటా కాయలు పెడితే 2 కాయలు అంటే 2 తిన్నాడు. ఇంకా వాడికి ఆకలేస్తుందని చెప్పి అయితే వాడికి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చి నేను ప్రిపేర్ చేస్తుండే వాడు చూడండి అవి లాగేస్తున్నాడు, ఈ లాగేస్తున్నాడు, ఎంత చిరాకు తెప్పిస్తాడంటే మనిషికి అసలే నాకు ఉక్క పోసేస్తుంది అనమాట. మీరు చూసినట్టయితే నాకు బ్యాక్ సైడ్ నైట్ మొత్తం తడిసిపోయింది, అంత చెమటలు పట్టేసింది. 4:30కి స్టార్ట్ చేసా, ఇప్పుడు 6:15 6 అవుతుందనమాట. ఇంకా నా పని అవ్వలేదు. అంటే ఇంకా నిదానంగా మా వాడితో చూసుకుని వాడిని ఆడించి వాడితో మాట్లాడి పనులన్నీ చేసుకునేసరికి 6 అయిపోయింది. నేను 7 కల్లా పూజ చేసేద్దాం అనుకున్నా, బట్ అయిద్దో లేదో చూడాలి. ఇక్కడ వచ్చి అయితే ఇంకా మా వాడికి ఆ టీవీ పెట్టాను, చూడు నువ్వు నా దగ్గరికి రాబాకు, స్టవ్ కట్టేస్తున్నాడు అనమాట నా దగ్గరికి వచ్చి. ఇంకా అక్కడ హాల్లో ఉండు రాబాక అని అయితే చెప్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చి అయితే మా వాడికి కుకింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా కుకింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చెప్పాను కదా 3 డేస్ నుంచి బట్టలు అయితే అసలు మడత పెట్టలేదు అనమాట. నిన్న అయిపోయినాయి 3 డేస్కి. ఫైనల్లీ ఇల్లు అయితే నీట్గా చేసుకున్నాను. బట్ ఇది అంతా చూసారా, మళ్ళీ ఇల్లు ఎలా పడితే అలా ఉందన్నమాట. నీట్గా చేసిన మా వాడు మళ్ళీ టాయ్స్ అవన్నీ కూడా ఇసిరేసాడు. ఇంకా అలాగే చూపిస్తున్నాను, నీట్గా చేసుకున్నాను. మరీ అంత డీప్గా నీట్గా అయితే చేయలేదు, చూస్తాకి ఓకే అనిపించినట్టుగా అయితే చేశాను అనమాట. ఇంకా నా వల్ల కాదనమాట, ఇంకా అన్నీ అలాగే ఉంచి చూపించేసాను. మార్నింగ్ రైస్ అయితే మిగిలింది, మా హస్బెండ్ ఆఫ్టర్నూన్ రాలేదు. ఇంకా బెండకాయ పులుసు చేసాను, అది అలాగే ఉందన్నమాట. మా హస్బెండ్ వస్తారని చెప్పి నేను కర్రీ మొత్తం ఉన్నదంతా చేసేసాను. లాస్ట్కి ఏమో ఆయన రాను వర్క్ ఉందన్నారు. ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయింది. స్నానం చేసి అయితే వచ్చేసాను. ఇంకా బయట లైట్ వేసుకుని మార్నింగ్ చేసినవి పూజ ఉంటుంది కదా, అవన్నీ కూడా ఒక కవర్లోకి అయితే తీసేసుకుంటున్నాను. 3 డేస్ నుంచి చేస్తున్నా కదా, అదే కవర్లో అయితే పెట్టుకున్నాను. ఒక రోజు అయితే ఎవరు తొక్కని చోట కాలువలోనే ఎక్కడో చోట వెయ్యాలన్నమాట. అవన్నీ కూడా మార్నింగ్ వెలిగించినవి ఆ దీపాలు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసి మొత్తం నీట్గా చేసుకుని అయితే పూజ చేద్దామని అయితే ఇంకా అవన్నీ కూడా సదురుకుంటున్నాను. మార్నింగ్ ఏమేమి చేసాను అవన్నీ కూడా తీసి ఆ క్లాత్ అయితే అక్కడ తుడుచుకుంటున్నాను అనమాట. మళ్ళీ మా వాడు ఎక్కడ లాగేస్తాడని మళ్ళీ మూడేసి అక్కడ పెట్టాను.
ఇంకేమన్నా మర్చిపోతే మళ్ళీ వెళ్ళలేక ఇంకా పక్కనే పెట్టుకున్నాను అనమాట. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా అయితే పూజ అనేది అయితే ఇప్పుడు ప్రశాంతంగా అయితే చేసుకోవాలి. అసలు ఇంట్లో ప్రశాంతంగా పూజ చేసుకుంటే దాని ప్రశాంతత వేరే వేరే అనమాట. నాకు అది కాక ఫుల్ మైండ్లో ఏవేవో రన్ అవుతున్నాయి, పిచ్చి పిచ్చిగా రన్ అవుతున్నాయి అనమాట. అందుకనైతే ఇంకా నేను 3 డేస్ నుంచి మా హస్బెండ్ హెల్ప్ అడిగి సాటర్డే మొత్తం డీప్ క్లీన్ చేసేసుకుని అప్పటి నుంచి అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ట్యూస్డే వరకు అయితే చేసుకున్నాను. ఓపిక, ఆ దేవుణ్ణి ఇంకా ఓపిక ఇమ్మని అడుగుతున్నాను పూజ చేసుకోవడానికి రోజు. ఎందుకంటే చాలా మైండ్ అనేది అస్సలు బాగోట్లేదు అనమాట. ఏంటో ఆలోచనలు వస్తున్నాయి, టెన్షన్ వచ్చేస్తుంది. ఉన్న కొందికి మనసు వెళ్ళిపోయే కొందికి ఇంకా భయం వేస్తుంది కదా. అది కాక సెకండ్ది కాబట్టి ఫస్ట్ బేబీ సెకండ్ బేబీకి ఎలా మెయింటైన్ చేయాలా ఏంటని కూడా కొంచెం టెన్షన్ ఉంది. ఇంక ఈ లోపు మా ఓనర్ ఆంటీ వచ్చారనమాట. ఇంకా ఆంటీని పలకరిస్తున్నాను, ఏంటి ఇంకా ఆంటీ పైకి వెళ్ళలేదా, పని అవ్వలేదని అంటే నార్మల్గా మాట్లాడుతున్నాను అనమాట ఆంటీతో. ఇంకా ఆంటీ వెళ్ళిపోయారు. ఇంకా నా పూజ అనేది అయితే నేను ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. ఇంక ఇలా పూజ చేసుకున్నాను అనుకో అవన్నీ కూడా కొంచెం మైండ్ రిలీఫ్ ఉంటుంది కదా అని చెప్పి అయితే ఇంక ఇలాగా మైండ్ డైవర్ట్ చేయడానికైతే నేను ఇంకా అలా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఇంకా అట్లాగా పూజ అనేది చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చైతే నామాలు అవన్నీ కూడా నేను రాసుకున్నాను దేవుడివి, ఎందుకంటే నా దగ్గర బుక్ ఏమీ లేదు, అందుకనైతే అవి రాసుకుని పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇలాగా నామాలు అయితే ఫస్ట్ విష్ణుమూర్తి చదువుకోవాలి కదా. ఇంక నేను అవన్నీ కూడా బుక్లోనే రాసుకున్నాను. నేను ఎప్పుడు గుడికి వెళ్ళినా తీసుకుందాం అనుకుంటే మర్చిపోతాను. మా వాడితో వెళ్ళి మా వాడు చిరాకు తెప్పించేస్తాడు అనమాట. చిరాకు, గుళ్ళో జనాలు ఉంటారు కదా, చెమటలు అవి పట్టేసరికి విసిగిచ్చేస్తాడు. ఇంకా ఆ టైంలో మా ఆయన తీసుకొచ్చేస్తాడు అనమాట, వద్దు తర్వాత తీసుకుందాం అని చెప్పి. అలాగా 4-5 టైమ్స్ అలాగే అయింది. ఇంకా ఫోన్లో చూసుకుంటూ చదువుతుంటే అవ్వట్లేదు, పూజ అనేది చాలా లేట్ అయిపోతుంది. ఇంక ఇలా కాదని చెప్పి ఒక రోజు మా పిల్లోడు పడుకున్నప్పుడు కొత్త బుక్ తీసుకుని ఒక కొత్త పెన్ తీసుకుని ఇంకా నామాలు దేవుడి ఉంటాయి కదా అవన్నీ కూడా మొత్తం నేమ్స్ అవన్నీ ఉంటాయి కదా అవన్నీ కూడా రాసుకున్నాను. మొత్తము ఏ ఏ రోజు అయితే పూజ చేసుకుంటానో అవన్నీ కూడా నేను రాసుకుని మంచిగా ఇంకా అలా చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చి అయితే పూజ అనేది ఇంకా అలా విష్ణుమూర్తి నామాలు చదివేసిన తర్వాత మిగతా ప్రాసెస్ ఉంటుంది కదా, ఇంకా అవన్నీ కూడా ఇలా చేసుకుంటున్నాను. ఇంక ఇలా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం కూడా నేను క్లారిటీగా ఏమీ చెప్పలేదు, ఎందుకంటే 20 మినిట్స్ అలా పడుతుంది కదా, మొత్తం కూడా పెడితే మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండదని చెప్పి అయితే నేను ఇంకా అట్లాగా కొంచెం మధ్యలో కట్ చేసి అలా చూపించాను అనమాట. పూజ అనేది నాకైతే సక్సెస్ఫుల్గా అయితే ట్యూస్డే ఈవినింగ్ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా మంగళవారం కాబట్టి ఈరోజు ఇల్లు మొత్తం కూడా ధూపం వేసుకుంటాను అనమాట పూజ అయిపోయిన తర్వాత. ఇంకా అలా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా చున్నీ తీసేసి, అస్సలు అవ్వట్లేదండి బాబు, చున్నీ వేసుకుంటే అది మీద పడిపోయి లాక్కొని పీక్కోవడమే సరిపోతుంది. ఇంకా అది అవతల పడేసేసి ముందైతే ధూపం వేసుకోవాలి కాబట్టి అవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. అవి ఏమంటారు ధూపంకి సంబంధించినవి ఉంటాయి కదా, అవి తెప్పించుకున్నాను అనమాట. ఇంకా అంటే తెప్పించుకోవడం అంటే ఇంకా మా ఓనర్ ఆంటీని అడిగితే ఇచ్చారు. మా ఓనర్ ఆంటీ దగ్గర ఉంటే ఇంకా అవి కూడా ధూపం వేసుకుంటే ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ అనేది చాలా రిలీఫ్గా ఉంటుంది కదా. ఇంక ఇలా వేసుకుంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు కూడా చాలా మంచిదని చెప్పారు. ఇంకెందుకని ఇంక ఇలాగా మొత్తం ఇలా రెడీ చేసుకుంటున్నాను. అండ్ ధూపం అది పొగ రావడానికి పౌడర్స్ అవి ఉంటాయి కదా, అవి కూడా రెడీ చేసుకున్నాను అనమాట నేను. ఇక రెడీ చేసుకుని మొత్తం ఇల్లంతా కూడా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అట్లాగా ఇల్లు మొత్తం ధూపం అయితే వేసేస్తున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. ముందు వేసుకుంటే ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇంకా నాకైతే ఫుల్ నీరసం వచ్చేసింది. ఈవినింగ్ నుంచి నేనైతే అసలు ఏమీ తినలేదు. లేచిన కాంచి ఇంక పనే మొదలైంది. ఎందుకంటే బోల్డ్ పని ఉందని ఆల్రెడీ చూసారు కదా, మళ్ళీ పని అవ్వదు తింటా కూర్చుంటే అని చెప్పి ఇంకా నేను ఫస్ట్ అయితే మా పిల్లోడు లేసే అంటే లెగిసిన ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే మెయిన్గా కావాల్సిన కంప్లీట్ చేసిన కంప్లీట్ చేసే పనులు. ఇంకా పనులు అయిన తర్వాత ఇప్పుడైతే ఫుల్ ఆకలేస్తుంది. పూజ అయిపోయింది కదా, ముందు ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకెక్కడి అక్కడ సదిరేసుకుంటున్నాను, అవన్నీ కూడా రెడీ చేసుకున్నా. అవి స్టవ్ మొత్తం కూడా ఆ పొగ అనేది ఆ పౌడర్ పడిద్ది కదా, స్టవ్ మీద పెట్టి కాల్చుకున్నాం కదా, సో అది కూడా ఫస్ట్ అయితే క్లీన్ చేసేసిన తర్వాత మేము ముందైతే అట్టేసుకుని అయితే తినాలి. ఏమి తినాలో కూడా తెలియట్లేదు నాకు. ఈవినింగ్ టైంలో ఆకలేస్తుంది. ఫ్రూట్స్ అయితే అస్సలు అంటే అస్సలు ఎక్కట్లేదు. పక్కన చూసారా సపోటాకలు తెచ్చారు, అవి అలాగే ఉన్నాయన్నమాట. అసలు తినబుద్ధి కావట్లేదు. ఈ అట్టు ఒకటే కొంచెం తినాలనిపిస్తుంది, అది కూడా ఇడ్లీ పిండి అట్టు. ఇంకా అదే వేసుకుని తింటున్నాను అనమాట. బయట పునుగులు తెప్పించుకుందాం అంటే అవి బాగోట్లేదు అనమాట. ఇంకా ఓపిక లేకపోయినా కొంచెం ఓపిక తెచ్చుకుని అది తింటే కొంచెం ఇంకా ఓపిక వస్తుంది, ఇంకా వేరే పని చేసుకోవచ్చు అని చెప్పి అయితే ఇంక ఇలాగ అట్టు అయితే రెడీ చేసుకుంటున్నాం. మా వాడికైతే స్నాక్స్ అది పౌడర్ చేశాను కదా, అది పెట్టేశాను ఎప్పుడో. ఇప్పుడైతే ఇంకా అట్టు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చి అయితే 7:30 అయింది. 7కి స్టార్ట్ చేశాను. మొత్తం పూజ ధూపం అన్నీ వేసేసరికి హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. ఆ హాఫ్ అన్ అవర్ కోసం ముందంతా కూడా ఇల్లంతా నీట్గా చేసుకున్నా. మెయిన్ దేవుడి కంటే నీట్గా చేసుకోవాలి కదా. ఇంకా చిన్నపిల్లలు ఉన్నట్టు చెప్పవసరం లేదు, మొత్తం ఎలా పడితే అలా ఉంటుంది. ఇంకా అవన్నీ కూడా చేసుకునేసరికి కొంచెం ఇంకా టైం పట్టింది అనమాట నాకు. అదే పిల్లలు చిన్నపిల్లలు లేని వాళ్ళు అయితే ఈజీగా అయిపోతుంది ప్రెగ్నెంట్ ఉన్నా. బట్ ఇప్పుడు చూసారా మా ఊరు నేను స్టవ్ దగ్గరికి వచ్చానంటే ఎక్కడ స్టవ్ ఆపేస్తాడా, నేను లేని టైంలో చూసి ఎక్కడ పట్టేసుకుంటాడా అని భయమేసి అసలు నేను వంటగదిలో నుంచి అసలు ఎంత వేరే పనున్నా వెళ్ళట్లేదు. ఇంక ఇక్కడ వచ్చి అయితే అట్టు అయిపోయింది. ప్రాణం అయితే లేచి వచ్చిందనమాట అట్టు తినాలని చెప్పి. ఇంకా ఆఫ్టర్నూన్ అన్నం తిన్నా అంతే, మళ్ళీ 12కో 1కో తిన్నట్టున్నాను. ఇంకా అప్పటి నుంచి 7:30 వరకు ఇంత కూడా ఏం తినలేదు. ఇంకా డొక్కలో నొప్పి వచ్చేసింది అనమాట. వామ్మో ఇప్పటికే లేట్ అయిపోయిందని చెప్పి ఇంకా గబగబా వేసుకుని అయితే ఇంకా అట్టు తింటున్నాను అనమాట.
ఆల్రెడీ ఒకటి రెడీ అయిపోయింది కదా, ఇంకోటి ఆవిడ ఏగడానికి చాలా టైం పట్టింది ఇడ్లీ పిండి అట్టు అంటే. ఇంకా మావాడైతే అట్టు వేస్తున్నానంటే అది అట్టు తిప్పడానికి ఎంత కష్టపడిపోతాడో, ఎత్తుకోమంటాడు, నేనేమో ఎత్తుకోలేకపోతున్నాను, స్టమక్ పెయిన్ వచ్చేస్తుంది సైడ్ అమ్మట ఎత్తుకుంటుంటే. ఫస్ట్ ట్రైమిస్టర్ అయితే బాగానే ఎత్తేసుకున్నా కానీ సెకండ్ ట్రైమిస్టర్లో అయితే అసలు ఎత్తుకోలేకపోతున్నాను. అదేమో అది అలవాటు అయిపోయింది అనమాట వాడికి ఎత్తుకుని నేను పని చేయడం. ఇంకా అది అలవాటు తీయడానికి చాలా ప్రయత్నిస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చి అయితే ఎండుమిరపకాయ పచ్చడి మా అమ్మ ఎప్పుడో పంపించింది, ఇంకా అది ఇప్పుడు ఉపయోగపడింది అనమాట నాకు. ఇంక ఇలాగ అట్టు తినేసిన తర్వాత రైస్ అయితే స్టవ్ మీద పెట్టేస్తున్నాను. టైం వచ్చి అయితే 7:45 ఎంత అయినట్టుంది. ఇంకెక్కడ రైస్ పెట్టేసానంటే ఇంకా వేరే పని చేసుకుంటా ఉంటే ఇంకా ఇది కూడా ఉడికిపోయిద్ది, పనిలో పని టైం కూడా కలిసి వచ్చిద్ది అని చెప్పి ఇంకా అక్కడ స్టవ్ మీద రైస్ పెట్టేసి ఇక్కడైతే బట్టలు ఆల్రెడీ చూపించాను కదా, 3 డేస్ నుంచి అసలు మడత పెట్టట్లేదు, ఇన్ని అయిపోయినాయి 3 డేస్కి అని చెప్పి ఇంకా అవన్నీ కూడా హాల్లో తీసుకొచ్చి అలాగ పడేసి ఒక్కొక్కటి సీరియల్స్ చూస్తూ మడత పెట్టచ్చు అని చెప్పి ఇంకా ప్రాణం లేచి వచ్చింది చూడండి. కూర్చున్నప్పుడు కాళ్ళు లాగేస్తున్నాయి అనమాట. నీట్గా చేసుకోకపోతే పిల్లోడికి ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తున్నాయి, ఓడవకపోయినా సరిగ్గా లేకపోయినా ఇల్లు ఇంకా అలా ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తున్నాయి అని చెప్పి బ్లడ్ ఇన్ఫెక్షన్స్ మొత్తం కూడా ఓపిక లేకపోయినా చేసుకుని ఫైనల్లీ కంప్లీట్ అయితే అన్ని పనులు చేసేసుకున్నాను. చూసారా నా ఫేస్ ఎలా ఉందో అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత. ఇంక ఇదండి వాళ్ళ వీడియో, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.